హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో మహాలయ పక్షంలో చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాము. మహాలయ పక్షంలో పితృదేవతలను స్మరించటం ఎంతో పవిత్రమైన కర్మ. అయితే ఈ కాలంలో కొన్ని పనులు చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ పనులు ఏవో తెలుసుకోవటం మనందరికీ అవసరం. ఈ వీడియోలో మహాలయ పక్షంలో తప్పక దూరంగా ఉంచాల్సిన పనులు ఏమిటో తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను ఎవరైనా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. మహాలయ పక్షంలో పితృదేవతలను స్మరించకుండా రోజులు గడపకూడదు. అలాగే అబద్ధాలు చెప్పటం, తప్పుడు పనులు చేయటం పూర్తిగా నివారించాలి. పితృపక్షంలో వివాహాలు, శుభకార్యాలు, వేడుకలు జరపకూడదు. దేవాలయాల్లో కొత్త వ్రతాలు మొదలు పెట్టకూడదు. కొత్త వస్త్రాలు, ఆభరణాలు కొనడం మానేయాలి. ఇల్లు రిపేరు చేపించుకోవడం, కొత్త ఇంటి లోపలికి ప్రవేశించటం లాంటివి చెయ్యకూడదు. పితృపక్షంలో పితృదేవతల కోసం వంట చేసిన ఆహారాన్ని వృధా చెయ్యకూడదు. పితృదేవతలను ఎగతాళి చెయ్యకూడదు. పితృదేవతలను మరచిపోరాదు. ఎవరి మనసును గాయపరచడం, దూషించటం ఈ సమయంలో పెద్ద పాపంగా భావిస్తారు. పితృపక్షంలో దురాశ, లోభం, కోపం, ఈర్ష్య వంటివి పెంచుకోకూడదు. అశుభ్రంగా ఉండకూడదు. ఇంటిని, మనసును శుభ్రంగా ఉంచుకోవాలి. పితృపక్షంలో మోసపూరితమైన పనులు చెయ్యరాదు. పెద్దల మాట వినకుండా ఉండటం పితృదేవతలకు ఇష్టం ఉండదు. తినే ఆహారాన్ని వృధా చెయ్యకూడదు. పితృదేవతల కర్మలు చేయకుండా నిర్లక్ష్యంగా ఉండకూడదు. పితృపక్షం అంటే పితృదేవతలను స్మరించుకోవడానికి వచ్చిన పవిత్రమైన కాలం. కాబట్టి దీనిని నిర్లక్ష్యం చేయటం తగదు అని పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.